Hi friends, welcome back to our channel. ఇవాళ మనం కరివేపాకు కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది వేడి వేడి ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ కాస్త నెయ్యి వేసుకొని ఈ పౌడర్ చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, అలాగే ఇందులో రెండు స్పూన్ల దాకా పల్లీలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పది నుంచి పదహైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుందాము. దీన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే శుభ్రంగా కడిగి తడి లేకుండా చేసి పెట్టుకున్న కరివేపాకు ఒక రెండు కప్పులు వేసుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు మొత్తం ఫ్రై అయిపోయింది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే పప్పులు మాడిపోకుండా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, కరివేపాకు అయితే చాలా క్రిస్పీగా తయారైంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ ఈ మిక్సీ జార్లో వేసుకొని అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పది నుంచి పదహైదు వెల్లుల్లి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ అన్నది మెత్తగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. మిక్సీ పట్టినప్పుడు ఇలా ఉండలుగా వేడిగా ఉంటుంది కదా, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారనివ్వాలండి. ఇలా గాలికి చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, చూసారు కదా, కరివేపాకు కారపొడి రెడీ అయింది. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇది పదహైదు నుంచి ఒక నెల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.